కేటీపీఎస్ అనేది ఒక అటానమస్ సంస్థ. దీని విషయంలో జోక్యం చేసుకునేటువంటి, అంటే కేటీపీఎస్ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తిని కలిగినటువంటి సంస్థ. మరి ఈ స్వతంత్ర ప్రతిపత్తిని కలిగినటువంటి ఈ సంస్థ విషయంలో జోక్యం చేసుకునేటువంటి అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ మరి అదేవిధంగా హైకోర్టులకు కానీ లేదు. అది ఏ విధంగానైనా ఉద్యోగాన్ని భర్తీ చేసుకోవచ్చు, ఎట్లయినా రిక్రూట్ చేసుకోవచ్చు, దాన్ని అడిగే అధికారం మనకు లేదు అని చెప్పింది. ఎవరు చెప్పినారు? ఈ యొక్క హైకోర్టు జస్టిస్ కుప్పుస్వామి ధర్మాసనం తీర్పునిచ్చింది. ఎన్నాడు తీర్పునిచ్చింది అంటున్నా? జనవరి మూడు తారీఖు నాడు ఈ తీర్పు ఇచ్చింది. మరి ఈ తీర్పును వ్యతిరేకిస్తూ ఈ తీర్పును వ్యతిరేకిస్తూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఐదు ఆరు తేదీలలో పోటు కృష్ణమూర్తి గారు, ఎవరు అంటున్నామండి? పోటు కృష్ణమూర్తి గారు, ఎవరంటున్నామండి? పోటు కృష్ణమూర్తి గారు ఏం చేసినాడు అంటే నిరసన కార్యక్రమాల్ని చేపట్టాడు. వేటిని చేపట్టిండు అంటున్నా? నిరసన కార్యక్రమాల్ని చేపట్టాడు. ఏమంటున్నామండి? నిరసన కార్యక్రమాల్ని చేపట్టారు. ఎవరి యొక్క వైఖరిని వ్యతిరేకిస్తూ? కేటీపీఎస్ యొక్క యాజమాన్యం యొక్క వైఖరిని వ్యతిరేకిస్తూ వీళ్ళు ఇక్కడ ఏం చేసినారు అంటున్నా? నిరసన కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. దీని ఫలితంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజా సంఘాలు, ఏమంటున్నామండి? ప్రజా సంఘాలు యొక్క విద్యార్థులు ఒక చైతన్యం అనేది రావడం జరిగింది. ఏమంటున్నామండి? ఖమ్మంలో ఉన్నటువంటి ప్రజల్లో కానీ, ప్రజా సంఘాలలో కానీ, ఈ యొక్క విద్యార్థులలో కానీ ఒక చైతన్యం అనేది ఇక్కడ రావడం జరిగినది అని చెప్తున్నాం. ఎప్పుడు? ఈ యొక్క నిరసన దీక్ష అంటే నిరసన కార్యక్రమాల వల్ల. ఇప్పుడు కొల్లిశెట్టి రామదాస్ గారు ఖమ్మం డిగ్రీ కళాశాలకు పోయిండు కదా, డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులను ఉద్దేశించి స్పీచ్ ఇచ్చినాడు కదా. ఆ విద్యార్థులు అన్నభద్ర రవీంద్రనాథ్ గారు నేను నిరాహార దీక్ష చేస్తాను, నేను రెడీ సార్ అని చెప్పినాడు కదా. మరి ఇప్పుడు ఆ ఎపిసోడ్లోకి వెళ్తున్నాం మనం. అన్ని డేట్ టు డేట్ ఇస్తున్నాం మీకు, ఎక్కడ మీకు మిస్ మ్యాచ్ కాకుండా యాజ్ పర్ క్రోనలాజికల్ ఆర్డర్ ప్రకారం మిమ్మల్ని నేను ముందడికి తీసుకెళ్తున్నా. ఎక్కడ తడబాటు లేకుండా ప్రతి టాపిక్ను మీరు విజయవంతంగా వినండి. Nineteen sixty nine movement topic మీకు చాలా ఉపయుక్తమైనటువంటి టాపిక్. Okay right. ఇప్పుడు నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఎనిమిది తారీఖు దగ్గరికి తీసుకొచ్చిన. ఎక్కడ తీసుకొచ్చినాను అంటున్నామండి? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఎనిమిదవ తేదీకి నేను మిమ్మల్ని తీసుకొచ్చినాను. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఎనిమిదవ తేదీన ఏం జరిగింది అంటే అన్నబత్తుల అన్నబత్తుల రవీంద్రనాథ్, ఏం పేరండి ఆయన పేరు? అన్నబత్తుల రవీంద్రనాథ్ గారు. ఆయన గారు ఏం చదువుకున్నాడు, ఆయన కథ ఏందో చూద్దాం. ఈయన బిఏ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థి. ఏం చదువుతున్నాడు అంటున్నామండి? బిఏ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థి. ఎక్కడ చదువుతున్నాడు అంటే ఖమ్మం డిగ్రీ కళాశాల. ఎక్కడ చదువుతున్నాడు అధ్యక్ష? ఖమ్మం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈయన చదువుతున్నాడు అంటున్నా. ఖమ్మం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈయన విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తున్నాడు. మరి అప్పుడే ఈయన ఇలా విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూనే ఖమ్మం ఎన్ఎస్యుఐ టౌన్ ప్రెసిడెంట్గా ఈయన వర్క్ చేస్తున్నాడు. ఖమ్మం ఎన్ఎస్యుఐ టౌన్ ప్రెసిడెంట్గా కూడా ఈయన వర్క్ చేయడం జరుగుతుంది అంటున్నా. ఎవరు? ఈ యొక్క అన్నబత్తుల రవీంద్రనాథ్ గారు. అంటే చూడండి, మీరు డిగ్రీ స్టేజ్లో ఉన్నప్పుడే ఏదో ఒక ఆర్గనైజేషన్ యొక్క లీడర్గా గానో మెంబర్గానో పనిచేస్తారు. ఈయన కూడా అట్లనే పనిచేస్తున్నాడు. ఎవరు? అన్నబత్తుల రవీంద్రనాథ్ గారు. మరి ఈయన ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అంటే తెలంగాణ ప్రాంతంలో ముల్కీ నిబంధనల కోసం డిమాండ్ చేస్తూ ఆమరణ నిరాహార దీక్షకు ఆమరణ నిరాహార దీక్షకు శ్రీకారం చుట్టిండు. ఎవరు శ్రీకారం చుట్టినారు అంటున్నా? అన్నాబత్తుల రవీంద్రనాథ్ గారు ఆమరణ నిరాహార దీక్షకు శ్రీకారం చుట్టిండు. ఎన్నడు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఎనిమిది తారీఖు నాడు. మరి అన్నాబత్తుల రవీంద్రనాథ్ గారు ఎక్కడ నిరాహార దీక్షను చేపట్టిండు? మరి ఈయనకు ఈ నిరాహార దీక్షను సూచించినటువంటి వ్యక్తి ఎవరు అన్నప్పుడు ఆయన పేరే కొలిశెట్టి రామదాస్ గారు. ఈయనను ప్రోత్సహించింది ఎవరంటామండి? కొలిశెట్టి రామదాస్ గారు ఇతడిని ప్రోత్సహించడం జరిగింది అంటున్నాం. ఎవరు ప్రోత్సహించినారంటున్నామండి? కొలిశెట్టి రామదాసు గారు ఇతడిని ప్రోత్సహించడం జరిగింది. ఆయన యొక్క ప్రోత్సాహం మేరకే ఈయన నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పి దీక్షా కార్యక్రమానికి సిద్ధమైండు. ఇప్పుడు ఎక్కడ నిరాహార దీక్ష చేపట్టిండు అని చూద్దాం. సో ఇలా డేట్ ఎంత అధ్యక్ష? జనవరి ఎయిత్. ఎవరి యొక్క నిరాహార దీక్ష? అన్నబత్తుల రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్ష అంటున్నా. అన్నబత్తుల అన్నబత్తుల రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్ష. అన్నబత్తుల రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్ష. అన్నబత్తుల రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్ష. దీక్ష స్థలం ఏమంటున్నామంటే దీక్ష స్థలం బాగా యాద పెట్టుకోవాలా. ఈ దీక్షా స్థలం మీద కూడా క్వశ్చన్లు అడుగుతాడా సార్ అని మీకు అనిపిస్తుంది. Yes, hundred percent. Gandhi Chowk చౌరస్తా ఏమంటున్నామండి? గాంధీ చౌక్ చౌరస్తా ఎక్కడ? ఖమ్మం. ఖమ్మంలో ఉన్నటువంటి గాంధీ చౌక్ చౌరస్తా వద్ద ఇతడు నిరాహార దీక్ష చేపడతానని చెప్పి మాట్లాడడం జరిగినది. సో ఇక్కడనే ఇతని యొక్క నిరాహార దీక్ష ప్రారంభించింది, గాంధీ చౌక్ చౌరస్తా. ఇది ఎప్పుడైనా బిట్ వచ్చిందని మీకు అనిపిస్తుంది. రెండు వేల పదహారు గ్రూప్ టూ బిట్ అధ్యక్ష ఇది. ఆయన ఎక్కడ నిరాహార దీక్ష చేపట్టిండు అని చెప్పి క్వశ్చన్ అడిగినాడు. ఎక్కడ అంటే రెండు వేల పదహారులో ఈయన మీద క్వశ్చన్ అనేది రావడం జరిగింది అంటున్నాం. ఎవరి మీద క్వశ్చన్ వచ్చింది? అన్నభద్ర రవీంద్రనాథ్ గారి మీద ఈ యొక్క క్వశ్చన్. ఆయన ఎక్కడ నిరాహార దీక్ష చేసిండు అని చెప్పి రెండు వేల పదహారు గ్రూప్ టూలో క్వశ్చన్ అడిగిండు. సో ఖమ్మం గాంధీ చౌక్ చౌరస్తా దగ్గర.